Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందు జైలు నుంచి బయటికి వచ్చినందుకు రామరాజు కుటుంబం మాత్రం చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంతలోనే భాగ్యం తన కూతుర్ని తీసుకొని రామరాజు ఇంటికి వస్తుంది. అది చూసిన రామరాజు, వేదవతి ఒక్కసారి స్టన్ అవుతారు. ఇక వెంటనే భాగ్యం, అన్నయ్య ఏం చేయాలో మీరే చెప్పండి అని భాగ్యం అనగానే, ఏంటమ్మా ఏం జరిగింది అని రామరాజు అంటాడు. అప్పుడు భాగ్యం, చూడన్నయ్య, నా కూతురు నీ కొడుకుని మనస్ఫూర్తిగా ప్రేమించిందంట. పెళ్ళంటూ చేసుకుంటే మీ అబ్బాయినే పెళ్లి చేసుకుంటానని నాతో గొడవ పెట్టుకొని ఇక్కడి దాకా నన్ను తీసుకొచ్చింది. చెప్పన్నయ్య ఏం చేయమంటారు అని భాగ్యం అనగానే అప్పుడు రామరాజు, చూడమ్మా వాళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవడమే మంచిది కదా. చూడు మావాడు ఏ తప్పు చేయలేదు, తప్పు చేయలేదని తెలిసాకే పోలీసులు మా వాడిని బయటికి పంపించారు కదా, ఇప్పటికైనా అర్థం చేసుకొని వాళ్ళిద్దరికీ పెళ్లి చేద్దాం అని రామరాజు అనగానే అప్పుడు భాగ్యం ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే శ్రీవల్లి మాత్రం, అమ్మి నేను పెళ్ళంటూ చేసుకుంటే చందు బావనే చేసుకుంటాను, లేకపోతే నేను చచ్చిపోతాను అని చెప్పి ఇక శ్రీవల్లి అనేసరికి అప్పుడు భాగ్యం, సరేనమ్మా నీ ప్రాణాల కంటే ఎక్కువ నాకేదీ ముఖ్యం కాదు, సరే నిజంగానే నీకు చందునిచ్చి పెళ్లి చేస్తాను అని భాగ్యం అనేసరికి ఇక రామరాజు కుటుంబం అందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక వేదవతి మాత్రం, చూడొదిన తొందరలోనే ముహూర్తాలు పెట్టుకొని వీళ్ళిద్దరికీ పెళ్లి చేపిద్దాం అని వేదవతి అనగానే ఇక అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక భాగ్యం తన కూతుర్ని తీసుకొని రామరాజు ఇంటికి రావడం చూసిన భద్రావతి మాత్రం చాలా కోపంగా ఉంటుంది. ఇదేంటి, ఈ భాగ్యానికి ఏమైనా పిచ్చి పట్టిందా? వాళ్ళ కుటుంబం మంచిది కాదని చెప్పినా కూడా మళ్ళీ తన కూతుర్ని తీసుకొని ఆ రామరాజు గారింటికి వెళ్ళింది అంటే తన కూతుర్ని వాడికిచ్చి పెళ్లి చేయాలనుకుంటుందా అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ వెంటనే తన ఫోన్ తీసి భద్రావతి భాగ్యానికి ఫోన్ చేస్తుంది. భద్రావతి నుండి ఫోన్ రావడంతో భాగ్యం ఫోన్ లిఫ్ట్ చేసి, ఇదేంటి ఈవిడతోటి చాలా తలనొప్పి అయిపోయిందేంటి అని చెప్పి వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, చెప్పండి భద్రావతి గారు అనగానే అప్పుడు భద్రావతి, చూడు భాగ్యం నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఒకసారి గుడికి వచ్చేయ్ అని భద్రావతి అంటుంది. ఇక భాగ్యం, అది కాదమ్మా అంటుంటే అప్పుడు భద్రావతి, చూడు మాట్లాడాలన్నాను కదా వచ్చేయ్ అనగానే ఇక భాగ్యం సరే అని ఫోన్ పెట్టేసి ఇక భద్రావతి దగ్గరికి వెళ్తుంది. ఇక భద్రావతి, ఏంటి భాగ్యం, ఆ చందుగాడు మంచివాడు కాదు, నీ కూతుర్నిచ్చి పెళ్లి చేయొద్దు, వాళ్ళు మోసగాళ్ళని నీకు చెప్పాను కదా, మళ్ళీ నీ కూతుర్ని ఆ రామరాజు కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకోవడమేంటి అని భాగ్యం భద్రావతి అనేసరికి భాగ్యం మాత్రం, చూడమ్మా, డబ్బున్న వాళ్ళు ఎన్ని ఆటలైనా ఆడుతారు, కానీ మేము డబ్బు లేని వాళ్ళం. మా అమ్మాయిని ఒక గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాను. అందుకే రామరాజు కుటుంబం మంచిది కాబట్టే నా కూతుర్నిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాను, మీరు అడ్డుపడకండి అని భాగ్యం అంటుంది. అప్పుడు భద్రావతి, చూడు నీకేమైనా పిచ్చా, వాళ్ళు మోసగాళ్ళు, వాళ్ళ నాన్న కొడుకులని డబ్బున్న అమ్మాయి చూసి ప్రేమించి పెళ్లి చేసుకోమని చెప్తాడు, ఇప్పుడు మిమ్మల్ని కూడా అలాగే చేస్తారు అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా వాళ్ళు అనుకున్నంత మా దగ్గర డబ్బేమీ లేదు అనగానే అప్పుడు భద్రావతి, భాగ్యం నీకు చెప్తుంటే అర్థం కావట్లేదా, నీ కూతుర్ని ఆ చందుగాడికి ఇవ్వొద్దు అని భద్రావతి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మా ఇది నా కూతురు పెళ్లి విషయం, ఇది నా ఇష్టం, ఇంకొకసారి నా కూతురు పెళ్లి చెడగొట్టాలని చూస్తే మీ చెంప పగిలిపోద్ది అని భాగ్యం అనేసరికి ఆ మాటలు విన్న భద్రావతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఏంటి నన్నే కొడతానంటావా, ఎంత ధైర్యమే నీకు అని చెప్పి ఇక భద్రావతి భాగ్యంని కొట్టబోతూ ఉంటుంది. ఇక అది చూసిన భాగ్యం వెంటనే భద్రావతి చెయ్యి పట్టుకొని, చూడు నీకు డబ్బుందని ఈ ఊళ్ళో పెద్ద మనిషివని అనుకుంటున్నావేమో, కానీ నేనెవరో తెలుసా, ఇక్కడ ఉన్నది భాగ్యం, తను ఏదనుకుంటే అదే జరుగుతుంది, నా కూతుర్ని ఆ చందుకిచ్చి పెళ్లి జరిపిస్తాను అని చెప్పి ఇక భాగ్యం భద్రావతికి దిమ్మ తిరిగే షాకిచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భద్రావతి మాత్రం, ఏంటి దీనికేమైనా పిచ్చా, ఈ పెళ్లి చెడగొట్టాలని నేను చూస్తున్నాను, కానీ ఇది మాత్రం తన కూతుర్నిచ్చి పెళ్లి చేయాలని అనుకుంటుంది, ఇక ఎలా ఈ చందుగాడి పెళ్లి ఎలా ఆపు చేయాలి అని చెప్పి భద్రావతి అనుకుంటూ ఉండగా ఇంతలో భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. అవును, పెళ్లి జరిగినంత మాత్రాన ఆ రామరాజు కుటుంబం సంతోషంగా ఉంటుందని ఎందుకు అనుకోవాలి, ఈ భాగ్యంతోనే మళ్ళీ చెయ్యి కలిపి ఆ రామరాజు కుటుంబాన్ని నాశనం చేస్తాను అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడి నుంచి చాలా కోపంగా ఇంటికి వెళ్తుంది. ఆ రామరాజు కుటుంబాన్ని ఎలాగైనా నాశనం చెయ్యాలి అని భద్రావతి అంటుంటే ఇక సేనాపతి, విశ్వ అందరూ కూడా అక్కడికి వస్తారు. ఏంటత్తా ఎందుకు అంతలా బాధపడుతున్నావు, ఇప్పుడు ఏం జరిగిందని అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, అసలు నేను అనుకున్నదొకటి జరిగేది ఇంకొకటిరా. ఆ రామరాజు కుటుంబం ఎలాగైనా సంతోషంగా ఉండకూడదని అనుకుంటున్నా, కానీ ఆ దేవుడు మాత్రం ఆ రామరాజు కుటుంబానికే మంచే చేస్తున్నాడు. ఇప్పుడు భాగ్యం కూడా వాళ్ళ ఇంటికి వచ్చి తన కూతుర్ని ఆ చందుగాడికిచ్చి పెళ్లి జరిపిస్తానని వాళ్ళకి చెప్పి వెళ్ళిపోయింది. కానీ నేను భాగ్యంతో ఎంత వద్దని చెప్పినా భాగ్యం మాత్రం ఆ నిర్ణయం మార్చుకోవడం లేదురా. ఆ రామరాజు కుటుంబం మీద పగ ఎలా తీర్చుకోవాలరా, వాణ్ణి చూస్తుంటేనే నాకు రక్తం మరిగిపోతుందిరా అని చెప్పి భద్రావతి అంటూ ఉంటే ఇక రేవతి మాత్రం, చూడొదినా ఇవన్నీ ఎందుకు చెప్పు, ఏదో ప్రేమ ధీరజ్ ప్రేమించి పెళ్లి చేసుకున్నారు, ఇక వాళ్ళ విషయం వాళ్ళు చూసుకుంటారు, వదిలే వదినా, ఈ రెండు కుటుంబాల మధ్య గొడవలు తగ్గేదెప్పుడు, నా కూతురు నా ఇంటికి వచ్చేదెప్పుడు వదినా, ఇలా అయితే ప్రేమ మనకు శాశ్వతంగా దూరమైపోతున్నట్టుంది అని రేవతి అనగానే అప్పుడు భద్రావతి, చూడు రేవతి, నువ్వు నీ కూతురు గురించే ఆలోచిస్తున్నావు, నేను నా మేనల్లుడు గురించి, మా నాన్నకు జరిగిన అన్యాయం గురించి ఆలోచిస్తున్నాను. మా నాన్న ఆ రామరాజు వల్లే ప్రాణాలు కోల్పోయాడు, అందుకే వాడంటే నాకు పగ అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రామరాజు తన చందు అయిన పెద్ద కొడుకు పెళ్ళి చాలా ఘనంగా అంగరంగ వైభవంగా ఊర్లో వాళ్ళందరినీ పిలిచి పెళ్లి జరిపిస్తూ ఉంటాడు. అది చూసిన భద్రావతి చాలా కోపంగా ఉంటుంది. ఇక ఇంతలో తెల్లవారుతుంది. ఇక రామరాజు బయటికి వచ్చి భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి బయటికి వస్తుంది. ఏరా రామరాజు, పేరు పెట్టే పిలుస్తున్నావు అనగానే అప్పుడు రామరాజు, ఏ నువ్వు మమ్మల్ని పిలవడం లేదా? చూడు, నా కొడుకు పెళ్ళి జరగనివ్వకుండా ఎన్నో ప్లాన్లు వేశావు కదా, నా కుటుంబాన్ని నాశనం చేయాలనుకున్నావు కదా, చూడు నీ కళ్ళ ముందే నా పెద్ద కొడుకు పెళ్ళి అంగరంగ వైభవంగా గ్రాండ్గా పెళ్లి చేశాను, నా కొడుక్కి ఒక మంచి జీవితాన్నిచ్చాను. చూడు, ఇంకొకసారి నా జోలికి, నా పిల్లల జోలికి, నా కుటుంబం జోలికి వచ్చావంటే నీ ప్రాణాలు తీసి ఇక్కడే పాతేస్తాను అని రామరాజు ఇక భద్రావతికి వార్నింగ్ ఇస్తాడు. అది చూసిన భాగ్యం మాత్రం, అవును ఇప్పుడు అన్నయ్య మనసులో నా మీద మంచి అభిప్రాయం కలగాలంటే నేను ఈ భద్రావతిని ఒకసారి తిడితేనే బాగుంటుంది అని చెప్పి వెంటనే భాగ్యం, చూడు భద్రావతి గారు, నువ్వు నా కూతుర్ని ఈ రామరాజు అన్నయ్య కొడుక్కిచ్చి పెళ్లి చేయొద్దని ఎంతో చెప్పావు, కానీ వాళ్ళు మంచి వాళ్ళు కాబట్టి, వాళ్ళు మంచి మనుషులు కాబట్టి నా నిర్ణయానికి ఒప్పుకొని నా కూతుర్ని పెళ్లి చేసుకున్నారు. నీ మాటలు వింటే నా కూతురు జీవితం నాశనం అయిపోయేది. ఇంకొకసారి అన్నయ్య కుటుంబం జోలికి వచ్చావంటే నీకు మర్యాదగా ఉండదు, ఈ భాగ్యమేంటో అప్పుడు చూపిస్తాను అని ఇక అందరూ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతారు. భద్రావతి మాత్రం రామరాజు మీద చాలా కోపంగా ఉంటుంది. ఒరే అనాథ, నువ్వు నాకే వార్నింగ్ ఇస్తావా, నీ సంగతి చెప్తాన్రా అని చెప్పి ఇంట్లోకి వెళ్తుంది. ఇక భద్రావతి రోజులాగానే ఒక రోజు గుడికి వెళ్తూ ఉంటుంది. ఇక అక్కడ గుడిలో దేవుణ్ణి దర్శనం చేసుకొని పూజారి చేత పూజ జరిపించుకొని తిరిగి వస్తూ ఉండగా ఇక ఒక చోట భాగ్యం భర్త మాత్రం ఇడ్లీ బోండాలు అమ్ముతూ భద్రావతికి కనిపిస్తాడు. అది చూసిన భద్రావతి, ఇదేంటి తను భాగ్యం భర్తలా ఉన్నాడు, ఇక్కడ ఇడ్లీ బోండాలు అమ్ముతున్నాడేంటి అని చెప్పి ఇక వెంటనే భద్రావతి అక్కడికి వెళ్తుంది. ఇక భద్రావతిని చూసిన భాగ్యం భర్త మాత్రం ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే భద్రావతి మాత్రం, ఏంటండి మీకు ఫైనాన్స్ ఉందని చెప్పారు, డబ్బులున్నాయని చెప్పారు, ఆస్తులు ఇండ్లు అన్నీ ఉన్నాయని చెప్పారు, మరి మీరు ఇడ్లీ బోండా ఇక్కడ అమ్ముతున్నారేంటి అని భద్రావతి అనేసరికి అప్పుడు అతను మాత్రం చాలా కంగారు పడుతూ ఉంటాడు. ఇక వెంటనే భద్రావతి, చూడండి నిజం చెప్పండి, లేకపోతే మీకు పోలీస్ స్టేషన్లో ఉండవలసి వస్తుంది, నిజం చెప్తారా లేదా అని భద్రావతి అనగానే అప్పుడు భాగ్యం భర్త మాత్రం, చూడండమ్మా మాకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఇండ్లు లేవు, కానీ నా భార్య మాత్రం నా కూతురికి ఒక మంచి జీవితాన్ని ఇవ్వాలని, ఒక డబ్బున్న అబ్బాయిని చూసి పెళ్లి జరిపించాలని నా భార్య కలలు కంది. అందుకే ఈ విషయం రామరాజుకు చెప్పకుండా నా కూతుర్ని రామరాజు కొడుక్కిచ్చి పెళ్లి చేయాలనుకున్నాం అంతే, కానీ ఇందులో ఎటువంటి మోసము లేదు అని చెప్పి ఇక భాగ్యం భర్త అనడంతో అప్పుడు భద్రావతి, ఇంకా ఏం మాట్లాడుతున్నారా, ఇది మోసం కాదా? మోసం చేసి రామరాజు కొడుకుని పెళ్లి చేసుకుంటారా? ఆ రామరాజు కోడు ఒక తిక్కలోడు, మిమ్మల్ని నమ్మి తన కొడుకుని నీ వాళ్ళ కూతురికిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నాడు. ఇప్పుడు ఈ విషయం నేను రామరాజుతో చెప్తే ఈ పెళ్లి ఆగిపోతుంది. ఇక దాంతో రామరాజు తన కొడుకు పెళ్లి ఆగిపోయినందుకు ఎంతో బాధపడతాడు. ఇప్పుడు ఈ ప్లాన్ వల్ల రామరాజు కుటుంబం అంతా బాధపడుతూ ఉంది అని చెప్పి ఇక భద్రావతి భాగ్యం భర్త చెప్పిన మాటలన్నీ వీడియో తీసుకొని ఇక ఇంటికి వెళ్తుంది. అక్కడికి వెళ్ళి, ఒరే రామరాజు, ఇప్పుడు ఎంతో సంతోషపడ్డావు కదా, నాకే వార్నింగ్ ఇచ్చావు కదా, ఒకసారి బయటికి రారా అని భద్రావతి అంటూ ఉంటే అప్పుడు రామరాజు, చూడు భద్రావతి, మాటలు మర్యాదగా రాని అనగానే అప్పుడు భద్రావతి, ఒరేయ్ నీ ఆ భాగ్యం నిజ స్వరూపం నీకు తెలియక తన కూతుర్ని నీ కొడుక్కిచ్చి పెళ్లి చేయాలని చూస్తున్నావు, చూడు ఒక్కసారి ఈ వీడియో చూర్రా, ఆ భాగ్యం నిజ స్వరూపం తెలిసిపోద్ది అని భద్రావతి తన దగ్గర ఉన్న వీడియోని ఇక వేదవతికి ఇస్తుంది. ఆ వీడియో చూసిన వేదవతి ఒక్కసారి స్టన్ అవుతుంది. ఇక వెంటనే వేదవతి, ఏంటండి ఇలా జరిగిందేంటి, ఈ భాగ్యం ఇంతలా మోసం చేసిందేంటి, ఇప్పుడు మనం నిజం దాచి తన దగ్గర మనమే మోసం చేశామని ఇన్ని రోజులు తను మన మీద కోపంగా ఉంది, కానీ ఇప్పుడు తను చేసిందేంటి, ఇడ్లీ బోండాలు అమ్ముతూ మనల్ని మోసం చేస్తుందా, పదండి వెంటనే ఆ భాగ్యం దగ్గరికి వెళ్ళి అసలు నిజం తేల్చుకుందాం అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, చూడు బుజ్జమ్మ, ఇక జరగని పెళ్ళికి గొడవెందుకు, వదిలేసేయ్ అని రామరాజు అంటాడు. అప్పుడు భద్రావతి, ఏంట్రా రామరాజు, నీ కొడుకు పెళ్ళి అంగరంగ వైభవంగా చేశానని కలలు కన్నావు కదా, చూడు ఒక పేదింటి అమ్మాయి నీకు కోడలుగా వచ్చింది, ఒక మోసగత్తె కూతుర్ని నీ కొడుక్కి భార్యగా తీసుకొచ్చావు, ఆ చందుగాడి జీవితం నాశనం చేశావు అని చెప్పి ఇక భద్రావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆ మాటలు విన్నా శ్రీవల్లి మాత్రం లేదు మావయ్య, మేము ఎలాంటి మోసము చేయలేదు. ఆ రోజు నేను మీతో ఈ నిజం చెప్తామంటే అమ్మ వద్దని నా నోరు మోయించింది. కానీ నేను మాత్రం బావని నిజంగా ప్రేమించాను, నిజం మావయ్య అని చెప్పి ఇక శ్రీవల్లి బాధపడుతూ ఉంటే ఆ మాటలు విన్న రామరాజు పదమ్మ లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి ఇక రామరాజు ఇంట్లోకి వచ్చి అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా భద్రావతికి వార్నింగ్ ఇచ్చి ఇక చందు శ్రీవల్లిల పెళ్లి జరిపించిన భాగ్యం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.